ఇంకొకటి ఏంటంటే వీళ్ళు జర్నలిస్ట్ లా ఎక్కడి నుంచి వేయరు అంటారు ప్రశ్నించే ప్రతి వ్యక్తి జర్నలిస్టే దానికి స్పెషల్గా ఇప్పుడు ఏ కోర్సు చేయను నువ్వు సీఎం అయినప్పుడు ప్రశ్నించటంలో జర్నలిస్టులు ఎందుకు గారు ఎందుకు గారు జర్నలిస్టులు అయితే జర్నలిజం అంటే యాసా భాష ప్రతి మాండలికం ప్రతి ప్రాంతానికి ఒక మాండలికం ఉంటుంది ఆ మాండలికంలోనే వాళ్ళ యాస భాష ఉంటుంది దానికి మరి నీ అంత కమ్మనైన భాష మాకు రాకపాయే పొట్ట దిల్చుతా పేగులు మెడలేసుకుంటా దాన్ని బోటికు వండుకుంటా ఈ భాషలు మాకు రావు మేము ఎంత మాట్లాడినా సంస్కారం ఉంది మాకు ఆ సంస్కారంలోనే మాట్లాడతాము కనీసం అర్హత లేని నువ్వు సీఎం అయినప్పుడు ప్రశ్నించేటోళ్ళు జర్నలిస్టులు ఎందుకు గారు ఇది మా సూటి ప్రశ్న సమాధానం చెప్పాలి కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటామని అంటున్నారు కదా మీరు మాట్లాడే భాషకి అసలు తలపై నుంచి మోకాలు వరకు రక్తం ఎటు మరుగుతుందో అర్థమవుతలేదు మరి మరి మీ మాటలకి అసలు మేము ఎక్కడ తిరుగుతున్నామో మాకే అర్థమవుతలేదు కాలు మీద కాలు వేసుకున్న పెద్ద ఆచారం ఏముంది ఈ కాలు వేసుకుంటాము ఈ కాలు వేసుకుంటాము రెండు కాలు మావే మరి కాళ్ళు నొప్పులు అయినప్పుడు కాలు వేసుకోకుండా మీ అన్ని సౌకర్యాలు మాకు లేవు కదా అందుకే కాలు వేసుకున్నారేమో దానికంత మీరు ఇది అది అని చెప్పేసి విమర్శించడం ఎందుకు ఇంకొకటి ఇక ఏమంటున్నారంటే నాకు వీళ్ళని చూస్తేనే అసహ్యం వేస్తుంది అన్నట్టు మాట్లాడుతున్నారు మిమ్మల్ని చూస్తుంటే కూడా మాకు అసహ్యం వేస్తుంది అయినా సరే రోజు భరిస్తలేమా మిమ్మల్ని ఇంకో మూడు సంవత్సరాలు భరిస్తాము తర్వాత మీరు వద్దన్నా దింపుతాం మిమ్మల్ని ఇన్ని రోజులు నిరుద్ధ పోరాటం చేసిరు మాకు తోడుగున్నారు ఇప్పుడు మేము నోరై వీళ్ళకి సపోర్ట్గా ఉంటాము మా గొంతుకలే వీళ్ళ గొంతుకలుగా కలిసి పోరాడతాం మీ పైన ఇన్ని రోజులు కెమెరాల ముందు నిరుద్యోగులు మాత్రమే కనిపించినము ఆఫ్లైన్లో వీళ్ళు ఉన్నారు ఇప్పటి నుంచి ఇద్దరం కలిసి పోరాడతాము వీళ్ళకు మద్దతుగా మేము ఉంటాము ఖచ్చితంగా వీళ్ళకు మమ్మల్ని ఎట్లా పాయింట్అవుట్ చేసిండ్రో మిమ్మల్ని కూడా అట్లా చేసిండు కదా దీనికి మాత్రం చాలా కృతజ్ఞతలు రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్కరిని ఒకే వేదిక మీదకి తీసుకొస్తున్నారు ఇన్ని రోజులు నిరుద్యోగులు ఉన్నారు ఇప్పుడు జర్నలిస్టులు ఉంటారు యూట్యూబర్లు అందరు మాకు తోడుగుంటారు